మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇలాగా ఒకేసారి రెండు గీతలు గీసి ముగ్గు పెట్టడం మీలో ఎంతమందికి వచ్చో నాకైతే చెప్పండి. నాకైతే నేను ఎక్కువ ఇలా రెండు గీతలతో ముగ్గులు అయితే ఎక్కువ నేను ఇప్పుడు కాదు కానండి, ధనుర్మాసంలోనైతే వేస్తానండి. నేను పండగ ముందు వేసుకుంటారు కదా, అలా వేసుకునేటప్పుడు నేను వేస్తానన్నమాట. నేను దీనికి ఎంతో ప్రాక్టీస్ చేసి అయితే నేర్చుకున్నానండి. మొత్తానికైతే నేర్చేసుకున్నాను. మేము చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ఆవిడ వేసేదన్నమాట. ఎప్పుడు నేను చూసేదాన్ని ఇలా రెండు గీతలు ఒకేసారి ఎలా వస్తున్నాయా అని. కాకపోతే నేను ఇది బియ్యం పిండితోనే నేర్చుకున్నానండి. ఇంకా గ్యాస్ ముగ్గు అయితే మాత్రం కొంచెం కష్టం అని నాకైతే అనిపిస్తుంది. మా చిన్న పాప అయితే వచ్చి వీడియో అయితే తీస్తుందండి. ఇదిగోండి, ఇంటి ఎదురుగా అయితే ఇలా వేసుకున్నాను అనమాట. సొద్దు ముక్కలు అయితే అయిపోయాయని చెప్పాను కదండి. కాకపోతే బియ్యం అయితే ఎక్కువ ఆడించానండి, పిండి ఎక్కువ ఉందని చెప్పి నాకు ఎందుకో ఇలాగే వేసుకుంటే నిండుగా కనిపిస్తుంది, ఇంకా అందుకని ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా బట్టలు వాష్ చేసుకోవడాలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. కాకపోతే ముందు పూజ కంప్లీట్ చేస్తానండి. కడిగి ముగ్గులు అన్నీ వేసుకున్న తర్వాత పూజ కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మళ్ళీ మిషన్లో బట్టలు వేసుకొని అప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే తలకు స్నానం అది మళ్ళీ చేసేసుకొని రెడీ అవుతున్నానండి. ఎందుకంటే గుడి నుండి వచ్చిన తర్వాత ఇంకా నాకు మధ్యాహ్నం చేయాలనిపించట్లేదు. మళ్ళీ సాయంత్రం అయినప్పుడు మళ్ళీ దీపారాధన చేస్తున్నాను అనమాట.
అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ రోజు నాలుగో రోజు అండి. అమ్మవారికి కుంకుమ పూజకి అయితే బయలుదేరుతున్నాను. ముందు ఇంట్లో పూజ మొత్తం అన్నీ అయిపోయి ఇంకా కొంచెం బట్టలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ బట్టలు వాష్ చేసి మిషన్లోనే వేసి ఆరబెట్టి మళ్ళీ స్నానం చేసి గుడికైతే బయలుదేరాను. ఇప్పుడు గుడికైతే వెళ్తున్నాను. ఇల్లంతా మొత్తం సర్దుకోవడం అవన్నీ అయిపోయింది అనమాట. ఇందాక ఆల్రెడీ తెల్లవారి స్నానం అది చేసి దీపము మొత్తం అన్నీ అయిపోయాయి, కానీ బట్టలు ఉన్నాయి ఇంకా అందుకని ఉతికే నేను మళ్ళీ స్నానం చేశాను. బట్టలు అవన్నీ వేసాను. ఇంకా నిన్నటి చీర కూడా వాష్ చేసాను, అది కూడా వేసాను. ఇంకో ఇటువైపు నిన్నటి చీర ఇక్కడ ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఏ రోజు ఆ రోజుగా ఉతుక్కోపోతే ఇంకా పని అయితే ఎక్కువైపోతుంది. మళ్ళీ గుడి నుంచి వచ్చేటప్పుడు టైం అయిపోతుందని మొత్తం పనులన్నీ చేసుకొని వెళ్తున్నాను. ఓకే,
ఇంకా గుడికైతే బయలుదేరి అయితే వెళ్ళిపోయిన తర్వాత మీకు ఈ వీడియో అయితే నేను షూట్ చేస్తున్నానండి. నిన్న ఆల్రెడీ నేను పెట్టిన వీడియోలో చెప్పాను కదండి, అమ్మవారికి పసుపు కొమ్ములతో మాల అయితే వేయడానికి అందరినీ కేజీ కన్నా ఎక్కువ పసుపు కొమ్ములు అయితే తెచ్చుకోమని చెప్పారని, మీ శక్తి కొలది తండి, కాకపోతే కేజీ ఉండేటట్టు అయితే చూసుకోమని అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి అమ్మవారికి అయితే ఇలా మాలలు అయితే కట్టి ఇలా అయితే అలంకరించారండి అమ్మవారిని. దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారం కదండి. ఇది పది సంవత్సరాలకి ఒకసారి అయితే తిథి బట్టి వచ్చిందంటండి.
మనము ఈ దేవి నవరాత్రుల్లో ఈ కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారిని మనం దర్శించుకోలేదనుకోండి, మళ్ళీ పది సంవత్సరాల తర్వాతే ఈ అమ్మవారికి పూజ అయితే చేసుకోవడానికైతే మనకి అదృష్టం రావాలి అంటే ఇంకొక పది సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సిందేనంటండి. ఈ అమ్మవారు ఈసారి ఈ అమ్మవారిది అవతారం శ్రీశైలం భ్రమరాంబికాదేవి అవతారాల్లో ఆరవ అవతారం అని అయితే చెప్తారండి. ఇంకా అదైతే ఈ సంవత్సరం మనకి దేవీ నవరాత్రుల్లో వచ్చిందనమాట. ఈరోజు నేను కొంచెం బేగ రావడం వల్ల పంతులు గారు ఇంకా పూజ అది స్టార్ట్ చేయలేదండి. ఇగోండి చూడండి, అన్నీ పంచుకోవడాల్లో నాటిల్లో ఉన్నాము. అందుకని చెప్పి కొంచెం పా అక్కడున్న అమ్మాయికి అయితే ఇచ్చి వీడియో అయితే నేను తీయించానండి. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు వర్ణం అయితే చీర అయితే కడతారంటండి. ఇంకా అలాగే పసుపు కొమ్ములతోని పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి మాకైతే ఇదిగోండి పసుపు కొమ్ములను అయితే మొత్తం అందరికీ ఇచ్చారనమాట. ముందు అమ్మవారివి నూట ఎనిమిది నామాలు చెప్పేటప్పుడు మాకు ఈ పసుపు కొమ్ములతో పూజ చేసుకున్న తర్వాత అప్పుడు కుంకుమార్చన చేసుకునేటప్పుడు కుంకుమతోనైతే పూజ అయితే చేసుకోమన్నారండి. ఈరోజు బంగారమ్మ కూడా వచ్చిందండి పూజకి. నేనే చెప్పాను అనమాట, రోజు ఏదో ఒక పనిలో ఉంటావు, ఏదో ఒకలాగా ఒక్కరోజైనా రమ్మనమని అంటే ఈరోజు బంగారమ్మ కూడా వచ్చిందండి. ఇంకా ప్రియా కూడా ఈరోజు కుంకుమ పూజలో కూర్చుందండి. మొత్తం అందరం ఈరోజైతే కుంకుమ పూజలోనైతే కూర్చున్నాం అనమాట. అందుకని నేను వీడియో కూడా ఎక్కువ తీయడానికి అవ్వలేదు. అందుకే స్టార్టింగ్లో రెండు మూడు సెల్ఫీ వీడియోలు తీశాను. ఇంకా కృష్ణవేణి అని ఒక అమ్మాయి ఉంటుందండి, ధూపం వేసింది కదా నిన్న మొత్తం మా పూజ అయిన తర్వాత ఆ అమ్మాయికి మధ్యలో ఒక మూడు సార్లు నాలుగు సార్లు నేనైతే సెల్ అయితే ఇచ్చి వీడియో అయితే తీయించానండి. ఈ అమ్మవారిని మనము పూజ చేసుకోవడం వల్ల చాలా విశిష్టమైన ఫలితాలు అయితే ఉంటాయండి. పంతులు గారు అయితే చెప్పారనమాట. అంటే మన జాతకంలో మనకి తెలిసి తెలియక, అంటే తెలిసి తెలియక అంటే మనం పుట్టిన టైము ఎగ్జాక్ట్గా పన్ మనకిప్పుడు డాక్టర్ గారు ఏది చెప్తే అదే అనుకుంటాము. ఒక్కొక్కసారి ఇటు అటుగా మారుతుంది. మా జాతకంలో ఏ దోషాలు లేవు కానీ మాకెందుకో ఇలా అవుతుంది ఏంటి అని చాలామంది అనుకుంటారు కదండి. అలా తెలిసి తెలియక ఉన్న దోషాలు ఏవైనా ఉంటాయి. ఈ కాత్యాయని దేవి అమ్మవారికి మనం పూజ చేసుకున్నాం అనుకోండి, అలాంటి దోషాలు ఏ ఉన్నా సరే పోతాయంటండి. ఇంకా అలాగే మన జాతకంలో కుజదోషం అనేది చాలా మందికి ఉంటుంది కదండి. ఇంకా అలా ఎవరికి ఉన్నా సరే ఈ అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల ఆ కుజదోషం అనేది పోతుందంటండి. ఇంకా అలాగే పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు కూడా ఈ అమ్మవారికే పూజ అయితే చేసుకుంటారంటండి. ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేని వాళ్ళు వీళ్ళందరూ పూజలు అయితే చేసుకుంటారంటండి. ఈరోజు వీడియో అయితే అసలు ఏమీ తీయలేదు, కాకపోతే ఏ రోజు వీడియో అయితే మీకు ఆ రోజుది అప్లోడ్ చేయాలని చెప్పి నేను తీస్తున్నాను అనమాట. ఈరోజు కూడా ఇక్కడ ప్రసాదాన్ని అయితే మేమైతే స్వీకరించి వెళ్ళామండి. ఇంకా నేను ఫస్ట్ రోజు అయితే ఇంట్లో చేసుకున్నాను కదండి. ఇంకా రెండో రోజు పూజ చేసుకొని వెళ్ళిపోయాను. మూడో రోజు నుంచి ఇక్కడే ప్రసాదాన్ని అయితే నేను స్వీకరిస్తున్నాను.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం అయితే దీపం పెట్టుకున్నదండి ఇది. నాకు ఎందుకో ఇంకో ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు వీడియో తీయడానికి అసలు కుదరే కుదరట్లేదండి నాకు, హడావిడి హడావిడి అయిపోతుంది అనమాట. ఈరోజు నేను సంధ్యాదీపం పెట్టేటప్పుడు ఇంటి ముందును కూడా చూడండి, మా చిన్న పాప అయితే ఇవి ఆర్డర్ చేసిందంటండి ఆన్లైన్లోని. సేమ్ ఇవి దీపాల్లాగే ఉన్నాయి కదా, వీటివి నీకు మీకు లింక్ కావాలంటే నేను తప్పకుండా మీరు కామెంట్ చేస్తే నేను మీకు పెడతానండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.